ఎప్పటికప్పుడు వార్తల కోసం దండూరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ క్లిక్ చేయండి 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 లైక్ షేర్ న్యూస్కి స్వాగతం దండరా న్యూస్ గజ్వల్ గజ్వల్ నియోజకవర్గం దళితవాడ సంఘటనపై బాధ్యులను కఠినంగా శిక్షించాలి డాక్టర్ పెరమళ్ల రామకృష్ణ డిమాండ్ గజ్వల్ నియోజకవర్గం ములుగు మండలం దాసెర్లపల్లి దళితుల మీద జరిగిన దాడి దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ ప్రీతం నియమించిన త్రీమన్ కమిటీ రమేష్ నరేందర్ డాక్టర్ రామకృష్ణ అభిప్రాయపడ్డారు అనంతరం డాక్టర్ పెరమళ్ల రామకృష్ణ మాట్లాడుతూ దళితులు ఏర్పాటు చేసుకున్న వినాయకుని మండపాన్ని తగలబెట్టి మీరు మాతో సమానంగా దేవుణ్ణి పెట్టుకోకూడదని బెదిరించిన సంఘటన గత మూడు రోజుల క్రితం వార్తాపత్రికల్లో రావటం జరిగిందన్నారు గ్రామంలో ఉన్న ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టుకోకుండా అందరి కలిసిమెలిసి ఉండాలని రామకృష్ణ సూచించారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దళితులకు భరోసా ఇస్తూ దళితులకు ఏం జరిగినా ఎవరు ఇబ్బంది చేసినా వారిని వదిలిపెట్టబోమని డాక్టర్ రామకృష్ణ అన్నారు సంఘటన మీద పూర్తి నివేదికను రూపొందించి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నాగరి ప్రీతం మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నివేదించడం జరుగుతుందని కమిటీ సూచించింది మరియు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో మాదిక హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు చేకుంట సునీల్ మాదిగా వర్కింగ్ ప్రెసిడెంట్ రోజారాణి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ కొమ్మ విజయ్ కుమార్ వైస్ చైర్మన్లు నరహరి శంకర్ ఏసేపు ఎస్సీ డిపార్ట్మెంట్ రాష్ట కన్వీనర్ ఆరూరి సాంబయ్య మరియు అంబేద్కర్ సంఘం గ్రామ అధ్యక్షులు సత్యనారాయణ వివిధ దళిత సంఘాల నాయకులు గ్రామస్తులు పాల్గొన్నారు గారి ప్రీతం గారు గారు ఎస్సీ కార్పొరేషన్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు కజ్వేల్ నియోజకవర్గం ములుగు మండలం దాసర్లపల్లి గ్రామానికి మేము ఇచ్చేయడం జరిగింది ఇక్కడ ఇదే ప్లేస్లో ఇక్కడున్న దళిత బిడ్డలు పేద వర్గాల బిడ్డలు వినాయకుణ్ణి పెట్టి కొలుస్తా ఉన్నారు కానీ ఇక్కడ ఉన్న కొంతమంది దుండగులు ఇంత తక్కువ కులమైన మేలు ఒక గుడి కట్టుకొని ఒక వినాయకుని పూజిస్తారని ఒక చిన్న కక్ష తోటి ఆయనను మంట కలిపే ప్రయత్నం చేసి కాలబెట్టడం జరిగింది ఇక్కడున్న ఈ అన్న వాళ్ళకు వీళ్ళందరి ఇక్కడ చెప్పారు వీళ్ళందరికీ మా కమిటీ సభ్యులు మేమందరం కలిసి ఈ గ్రామస్తుల ఇన్ఫర్మేషన్ అందరం ఏం జరిగిందని ఈ పెద్ద మనుషులందరూ కూడా ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది కానీ మేమందరం ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రాజ్యాంగం ప్రకారం ప్రతి కులానికి ప్రతి మతానికి సమాన హక్కులు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది కానీ ఇంకా డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాతంత్ర భారతంలో కూడా ఇంకా ఈ అంటరాన్ని తనం పోవట్లేదు అందరు సరిసమానంగా బతకాల్సిన రోజులు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కలలు రేవంత్ రెడ్డి గారి ద్వారా రాష్టంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే దళితులు పేద వర్గాలను ఆదుకునే పార్టీ ఇక్కడ ఈ జరిగిన సంఘటనను రాష్ట వ్యాప్తంగా కూడా ఇక్కడ మరోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తోడు ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు మేము తోడుంటామని చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది అక్క అన్న మీరందరు ఎవరు అధైర్యపడద్దు రాష్టంలో ఎవరికి ఏ దళితులకు ఏ కష్టం వచ్చినా కూడా రాష్ట ప్రభుత్వం ఉంది మేమందరం కూడా ఉన్నాం మీకు తగు న్యాయం చేసే వరకు కూడా మేము ఇలాగనే పోరాడతాం మీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది ఇప్పుడు మళ్ళీ మేము ములుగు పోలీస్ స్టేషన్ కూడా పోతా ఉన్నాం అధికారులను కూడా సంప్రదించి తగు చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళని అడగడం జరుగుతుంది మేమందరం మీకు తోడుగా ఉంటాం కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను ధన్యవాదాలు